Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. ఈ రోజు మనతో money guru Rajasekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సో మళ్ళీ ఈ ఎపిసోడ్లో కూడా మనం ఇంకొక ఇంట్రెస్టింగ్ కోట్ గురించి డిస్కస్ చేసుకుందాము. ఆ కోట్ వచ్చేసి మీరు రాసింది ఏంటంటే, ఎందుకు సంపాదించాలో తెలిసిన వ్యక్తి ఎంతైనా సంపాదించగలడు. ఒకసారి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
Perfect perfect perfect. జనరల్గా మనం సంపాదిస్తుంటాం మనీ. ఒక్కొక్కళ్ళు ఒక్కో రేంజ్లో సంపాదిస్తారు. కొంతమంది వేలు సంపాదిస్తారు, కొంతమంది లక్షలు సంపాదిస్తారు, కొంతమంది కోట్లు సంపాదిస్తారు, కొంతమంది వేల కోట్లు సంపాదిస్తుంటారు. అయితే సంపాదించేటప్పుడు జనరల్గా మనం ఏమనుకుంటామంటే మనకి ఓ మోటివేషన్ కావాలనో, లేకపోతే మనం సంపాదించడం కోసం, లేకపోతే మనకి ఏదైనా పుష్ కావాలనో, పుల్ కావాలనో, లేకపోతే సపోర్ట్ కావాలనో, అవని ఇవని. These are not important. The most important factor ఏంటి అంటే ఎందుకు మనీ విషయంలో మనకు మనీ మన జీవితంలోకి రావాలంటే మన మైండ్కి మొట్టమొదటగా వెళ్ళాల్సిన ఆన్సర్ ఎందుకు. ఎందుకు అనేది మీకు తెలిసిందనుకోండి, మీరు ఏదో ఒకటి చేసి మనీ సంపాదిస్తారు. కావాలంటే చూడండి మీరు, అంటే చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తాను ఆడియన్స్కి. ఒక బైక్ కొంటారు మీరు, జనరల్గా జరిగే ఎగ్జాంపుల్, ఒక బైక్ కొంటారు. యాక్చువల్గా ఆ బైక్ యొక్క ఈఎంఐ ఏదైతే ఉంటుందో మీ బడ్జెట్లో ఉండదు,
అవును.
మీ ఫ్రేమ్లో, మీ ఖర్చుల ఫ్రేమ్లో అది ఉండదు, అది ఎక్స్ట్రా. అంటే మీ సంపాదన మించి వెళ్తుంది దాని ఖర్చు. ఏది ఈఎంఐ ఖర్చు 2000 3000 ఏదైతే ఉంటుందో దాన్ని ఎక్స్ట్రా వెళ్తుంది. కానీ వితిన్ 1 or 2 months, ఒక 1 month 2 months కొంచెం ఇబ్బంది పడతారు. ఈ 1 or 2 months third మంత్కి వచ్చేసరికి అయితే మీ ఇన్కమ్నన్నా పెంచుంటారు, లేదా మీ ఎక్స్పెన్సెస్ కట్ చేసి ఉంటారు, మొత్తానికి దాన్ని ఫ్రేమ్లోకి తెచ్చి ఉంటారు. ఇన్కమ్ ఎక్స్పెన్సెస్ ఫ్రేమ్లోకి దాన్ని తీసుకొచ్చేస్తారు, రైట్? ఎందుకని పెరిగింది ఇన్కము? ఈ 2000 3000 ఇన్కమ్ పెరిగింది. ఎందుకు పెరిగింది? ఏదో రకంగా పార్ట్ టైం చేస్తారో ఏదో చేస్తారు, కానీ ఎందుకు పెరిగిందంటే ఎందుకు పెంచారో మీకు తెలుసు.
రీజన్.
ఇక్కడ ఈ 2000 3000 ఎందుకు పెరగాలి అంటే ఇదిగో ఇది పే చేయాలి కంటే నేను పెంచాలి, ఇది పే చేయాలి కంటే నేను పెంచాలి, సో ఇది పే చేయడం కోసం పెంచుతాం.
అవును. పెంచాలి.
అలాగే కార్ ఈఎంఐలు ఎవరైతే చేస్తుంటారో ఆటోమేటిక్గా ఈఎంఐలు పెరిగినప్పుడు మనం ఏదో రకంగా సెట్ చేసి ఒక వితిన్ 4 or 5 months దాన్ని మ్యాచ్ చేసేస్తాం.
మార్చేస్తా. అవును.
ఇక్కడ మీకు గమనించాల్సిందంటే అంటే ఎందుకు సంపాదించాలని నీకు ఎప్పుడైతే రీజన్ వచ్చిందో ఆటోమేటిక్గా నువ్వు ఎలా సంపాదించాలనే పాయింట్ మీదకి వెళ్ళిపోతున్నావు. ఎలా సంపాదించాలి, ఎలా సంపాదించాలి, ఎలా ఇదేం చేయాలి, పార్ట్ టైం జాబ్ చేయనా, పార్ట్ టైం బిజినెస్ చేయనా, అది చేయనా, ఇది చేయనా, లేదా ఎక్స్పెన్సెస్ కట్ చేయనా, ఏదో రకంగా మొత్తం దాన్ని ఆ ఫ్రేమ్లోకి సెట్ చేస్తాం.
అవును.
ఈ ఫ్రేమ్లోకి సెట్ చేయడం ఎందుకు కావాల్సి వచ్చింది అంటే ఎందుకు సంపాదించాలో నీకు తెలిసింది కాబట్టి. ఎందుకు కావాలి నీకు ఈ మనీ? ఎవరైతే నాకు డబ్బులు సరిపోవట్లేదని కానీ, లేదా ఎవరైతే నాకు సంపాదన పెరగట్లేదని కానీ అంటున్నారో వాళ్ళందరూ కూడా ఏం చేస్తుంటారంటే జనరల్గా చేసే ప్రాబ్లం ఏంటంటే వాళ్ళందరూ కూడా పొద్దున్న లేచిన నుంచి యూట్యూబ్లో వీడియోస్ చూస్తుంటారు, మోటివేషనల్ వీడియోస్ చూస్తుంటారు.
ఈ మోటివేషన్ వీడియోస్ చూసి ఎక్స్పెక్టేషన్ ఏంటంటే నేను మోటివేట్ అవుతాను, మోటివేట్ అయ్యి డబ్బులు సంపాదిస్తాను. డబ్బులు సంపాదించాలంటే మోటివేషన్ పనికిరాదు. డబ్బులు సంపాదనకి మోటివేషన్కి సంబంధమే లేదు. డబ్బులు సంపాదించాలంటే మీకు కావాల్సింది కారణం. You need a reason. ఎందుకు సంపాదించాలి, ఎందుకు సంపాదించాలనే రీజన్ కనుక నీ దగ్గర క్లియర్గా ఉంటే ఎంతైనా సంపాదించవచ్చు, ఎంతైనా సంపాదించవచ్చు. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఓ ముఖేష్ అంబానీ లాంటి వాళ్ళు ఉన్నారు, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు లాంటి వాళ్ళు ఉన్నారు, లేదా ఇట్లాంటి పెద్ద పెద్ద ఇండస్ట్రీస్లు మహీంద్రా వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. ఈ సంవత్సరం మనం 10,000 కోట్లు సంపాదించాలి, ఈ సంవత్సరం 10,000 కోట్లు సంపాదించాలి.
ఓకే.
ఎందుకు అన్నప్పుడు వాళ్ళ దగ్గర క్లారిటీ ఉంది క్లియర్గా. ఈ 10,000 క్రోర్స్ సంపాదించి నేను నెక్స్ట్ ఇయర్ ఈ పాటికి ఇక్కడ ప్లాంట్ పెట్టాలి, ఇక్కడ ప్లాంట్ పెట్టాలి, ఈ ప్లాంట్ పెట్టి నేను ఇదిగో ఇంకొక 1000 మెంబర్స్కి నేను ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, లేదా ఈ ప్లాంట్ పెట్టి నేను దీన్ని ఎక్స్పోర్ట్ ఓరియంటేషన్ తీసుకెళ్ళాలి, లేదా ఈ ప్లాంట్ పెట్టి నేను ఇంకేదో చేయాలి, లేదా ఎక్స్పాండ్ చేయాలి, నా ఫ్యామిలీ ఎక్స్పాండ్ చేయాలి, లేదా నా యొక్క ఎంపైర్ ఎక్స్పాండ్ చేయాలి.
అవును, ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి,
Something or other they have a reason.
Yes.
నేను బ్రతకడానికి మాత్రమే అనుకుంటే 10,000 కోట్లు సంపాదించే అవసరం లేదు కదా, already you are there.
Yes.
So ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈ పూర్ అండ్ మిడిల్ క్లాస్కి వచ్చేసరికి సంపాదించడం అనేది, బ్రతకటం అనేది మాత్రమే ఒక టార్గెట్ అవుతుంది. కానీ దాన్ని మించి ఎప్పుడైతే ఎందుకు సంపాదించాలి, ఫర్ సపోజ్ పొద్దున్న లేచిన దగ్గర నుంచి పొద్దున్న 5, 4:30, 5 గంటలకు లేచిన ముఖేష్ అంబానీ రాత్రి 11:30, 12 దాకా పనిచేస్తాడు.
అవును.
అంత డబ్బు అక్కర్లే. మన దగ్గర 1 కోటి 2 కోట్లు ఉంటే కూడా కూర్చొని తిందాం, కూర్చొని రిలాక్స్ అయిపోదాం అనే యాటిట్యూడ్ మనది. అన్ని వేల కోట్లు ఉన్నా సరే పొద్దున్న 5 గంటలకు లేచి రాత్రి 11 గంటల దాకా పనిచేసే యాటిట్యూడ్ తనది. ఎందుకు అంటే ఎందుకు సంపాదించాలో తనకు తెలుసు.
ఆయన దగ్గర స్ట్రాంగ్ రీజన్ ఉంది.
ఆయన దగ్గర స్ట్రాంగ్ రీజన్ ఉంది. టాటా గారు ఉన్నారు, పాపం ఇప్పుడు మీరు వీడియోస్లో కనుక చూస్తే ఆయన హెల్త్ పాపం చాలా వీక్ అయిపోయి మెల్లిగా స్లోగా నడక కానీ ఆయన మూమెంట్ కానీ చాలా స్లో అయిపోయింది. స్టిల్ ఆయన డ్రెస్ వేసుకుని ఆఫీసులకు వెళ్ళడము, ఫ్యాక్టరీస్కి వెళ్ళడము, ఆయన బిజినెస్ కోసం ఆయన ఏమేం చేయాలో తిరుగుతూనే ఉన్నాడు ఆయన. యాక్చువల్గా ఆ ఏజ్కి వచ్చి 70s 80sకి వచ్చేసరికి ఇంకెవరైనా అయితే రిటైర్ అయిపోయి రిలాక్స్గా కూర్చోవాలి. He's not relaxing, he's working. ఎందుకంటే ఆయన పని చేయటం వల్ల అక్కడ ఒక మనీ రావాలి, ఓ 10,000 crores 20,000 crores రావాలి. ఎందుకు? He has the reason.
Yes.
ఆ రీజన్ ఉంది కాబట్టి ఆయన వయసు ఆయన ఆపట్లేదు, ఆ రీజన్ ఉంది కాబట్టి ఆ డబ్బు ఆయన ఆపట్లేదు. ముఖేష్ అంబానీ గారి డబ్బు ఆయన రిలాక్స్ అవ్వనియట్లేదు, టాటా గారి ఏజ్ ఆయన ఆగనీయట్లేదు.
అవును.
రైట్. అలాగే ఇంకోళ్ళకి ఇంకోళ్ళకి వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ వాళ్ళు ఆగనివ్వట్లేదు.
So they are going to multiples, అంటే థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్లోకి వెళ్తున్నారు, సంపాదించగలుగుతున్నారు, ఎంతైనా సంపాదిస్తున్నారు. ఎందుకు సంపాదిస్తున్నారు అంటే ఎందుకు వాళ్ళకి తెలుసు. అన్ని వేల కోట్లు ఎందుకు సంపాదించారో వాళ్ళ దగ్గర క్లారిటీ ఉంది, స్పష్టత ఉంది. ఆ స్పష్టత లేనివాడు ఈ నెలలో నాకు గడిస్తే చాలు, ఒక కారు కొనుక్కుని ఒక 4-5 కోట్ల బా ఓ ఇల్లు కట్టుకోవాలి, ఒక కారు కొనుక్కోవాలి, బ్యాంకులో డిపాజిట్ చేసుకోవాలి, రిలాక్స్డ్ కూర్చోవాలి. అంటే కూర్చోటానికి మాత్రమే వీడికి డబ్బులు కావాలి. కూర్చోవడానికి డబ్బులు కావాలంటే ఇప్పుడు మ్యాజిక్ ఏంటంటే ఈ యూనివర్స్ యొక్క లాంగ్వేజ్, మనకి లాంగ్వేజ్ ఇది చిన్న వీడియో కాబట్టి మనం దీంట్లో డీటెయిల్గా చెప్పలేము, మా వర్క్షాప్స్లో అయితే చెప్తాను నేను, అర్థం చేసుకోండి. ఇక్కడ you want to sit and relax.
Yes.
What are you doing now? నేను కూర్చొని రిలాక్స్ అవ్వాలి, డబ్బు ఎందుకు కావాలంటే నేను కూర్చొని రిలాక్స్ అవ్వాలి. ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఇప్పుడు కూర్చున్నాను.
ఇప్పుడు కూర్చొని రిలాక్స్ అవుతావు. Then there is no purpose కదా. నువ్వు ఆల్రెడీ కూర్చొని రిలాక్స్ అవ్వడం కోసం డబ్బులు కావాలనుకుంటున్నావు, నువ్వు ఆల్రెడీ కూర్చొని రిలాక్స్ అవుతున్నావు. ఎప్పుడైతే నువ్వు ఆల్రెడీ కూర్చొని రిలాక్స్ అవుతావు, నీ పర్పస్ ఆల్రెడీ సాల్వ్ అయిపోయింది. ఇప్పుడు డబ్బులు ఎందుకు ఇంక?
అవును.
ఇప్పుడు నీకు మనీ అవసరం లేదు. సో ఆల్రెడీ నీ గోల్ ఫుల్ఫిల్ అయిపోయింది. అందుకని మిడిల్ క్లాస్ వాడు, పూర్ వాడు రిచ్ కాలేకపోవడానికి కారణం ఏంటంటే వాడు కూర్చొని రిలాక్స్ అవ్వాలి అనుకుంటాడు, which is already is doing. అలా కాదు బాస్. అంటే ఒక రోడ్డు మీద కూర్చొని ఓ యంగ్స్టర్ ఓ ఏమంటుందని చబూతరాల మీద, అరుగుల మీద, గోడల మీద, పెట్టగోడల మీద కూర్చొని ఫ్రెండ్స్ తోటి సిగరెట్ కాల్చుకుంటూ, ఇట్లా కాదు మా లైఫ్ ఎంజాయ్ చేయాలి, బాగా సంపాదించి కూర్చొని ఎంజాయ్ చేయాలి. ఇక్కడ ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఎంజాయ్ చేస్తా.
ఎంజాయ్ చేస్తున్నావు ఆల్రెడీ, రైట్?
అవును.
అది నువ్వు రియలైజ్ కావట్లే. అంటే నువ్వు అక్కడికి వెళ్ళి ఒక 1000 కోట్లు, 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్లు, 10 కోట్లు సంపాదించిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నావు? సరదాగా ఫ్రెండ్స్తో గడుపుతూ హ్యాపీగా సిగరెట్లు కాల్చుకుంటూ మందు తాగుతూ ఎంజాయ్ చేయాలనుకుంటున్నావు. ఇప్పుడు ఏం చేస్తున్నావు?
అదే చేస్తా.
అదే చేస్తున్నావు ఆల్రెడీ. సో నీకు తెలియకపోతే కానీ నీ సబ్ కాన్షియస్ మైండ్ తెలుసు already you are enjoying it. So నీ రీజన్ ఏదైతే ఆల్రెడీ ఫుల్ఫిల్ అవుతుంది ఇక్కడ. సో వీడు ఇక్కడిక్కడే తిరుగుతుంటాడు అనమాట. ఏదో రోజు నేను అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేయకపోతాను, ఏదో రోజు అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేయకపోతాను, వాడు ఆల్రెడీ ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాడు. సో ఇక్కడ ఈ రీజన్ అనేది ఏదైతుందో ఆ రీజన్ is weak. ఈ ఎందుకు సంపాదించాలనే రీజన్ వీక్గా ఉంది, అందుకని వీడు సంపాదించాడు. సంపాదించాడు కాదు కదా, కనీసం వీడికి జాబ్ కూడా రాదు.
అవును.
ఈవెన్ జాబ్కి కావాల్సినటువంటి మోటివేషన్ రీజన్ కూడా వీడి దగ్గర లేదనమాట. That is the reason. ఎందుకు సంపాదించాలో తెలిసిన వ్యక్తికి ఎంతైనా సంపాదించగలడు. నేను ఇంతే సంపాదించగలుగుతా, ఇంత నో. 10 కోట్లు కావాలా? ఈజీ. ఎందుకు కావాలి?
రీజన్ ఉండాలి.
రీజన్. 100 కోట్లు కావాలా? ఓకే, ఎందుకు కావాలి? 1000 కోట్లు కావాలా? ఓకే, ఎందుకు కావాలి? ఈ ఎందుకు కావాలి అనేది నీ దగ్గర ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో మైండ్ ఆటోమేటిక్గా అన్ని వేసి ఎత్తుక్కుంటూ పోతుంది. 99% of the middle class వాడు, పూర్ క్లాస్ వాడు డబ్బులు ఎందుకురా సంపాదించాలంటే కూర్చోడానికి.
అవును.
Sit and enjoy which you already doing. TV చూసుకుంటూ ఆలోచిస్తాడు, బాగా డబ్బులు సంపాదించాలి రా, సంపాదించి లైఫ్లో పురుసతు కూర్చోవాలి. ఇప్పుడు ఏం చేస్తున్నావు?
కూర్చొనే ఉన్నా.
పురుసతు కూర్చో.
అవును.
సో మైండ్ గెట్స్ కన్ఫ్యూజ్ అన్నాడు. ఆల్రెడీ పురుసతు కూర్చొని ఉన్నావు కదా, నువ్వు రిలాక్స్డ్ కూర్చొని ఉన్నావు కదా, దానికి 10 కోట్లు సంపాదించిన తర్వాత ఎందుకు? ఇప్పుడు ఆల్రెడీ ఉన్నావు కదా నువ్వు ఆల్రెడీ.
అవును.
Then why? So this is the quote means ఎందుకు సంపాదించాలో తెలిసిన వాడు ఎంతైనా సంపాదించగలడు.
చాలా బాగా చెప్పారు సార్. అసలు ప్రతి ఒక్కరికి కూడా అర్థమై ఉంటుంది ఇదైతే. అండ్ ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ మనం చేస్తూనే ఉంటాము. వాటన్నిటితో కూడా మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే మన hit TV మనీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.